హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kammani Inti Vantalu. ఈరోజు మన ఛానల్లో sweet pongali ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పులో ముప్పావు కప్పుకు బియ్యం, మిగిలిన పావు కప్పుకు కందిపప్పు తీసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని 2 సార్లు కడిగి వడగట్టుకోవాలి. తరువాత 5 గ్లాసుల పాలు ఒక పాత్రలో వేసి వేడి చేయాలి. పాలు వేడెక్కిన తర్వాత బియ్యం పప్పును వేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు 2 కప్పుల బెల్లం వేసి బాగా కలపాలి. మనం ఇక్కడ నల్ల బెల్లం వాడుతున్నాం, ఆర్గానిక్ బెల్లం. బెల్లం పూర్తిగా కరిగే వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత యాలకుల పొడి వేసి మళ్ళీ కలపాలి. ఇప్పుడు బియ్యం బాగా ఉడికిందా లేదా అని చూసుకోవాలి. ఇక వేరే పాత్రలో నెయ్యి వేసి జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసి వేయించాలి. అవి బంగారు రంగులోకి మారిన తర్వాత పొంగల్లో వేసి బాగా కలపాలి. ఈ పొంగల్ని బౌల్స్లో సర్వ్ చేసుకుంటే రుచికరమైన sweet pongali రెడీ.